Viewers అందరికీ నమస్తే. మనతో ఉన్నారు సువర్ణ వర్తక సంఘం రాజమండ్రి అధ్యక్షుడిగా 2015 నుంచి ప్రస్తుతం కూడా కొనసాగుతున్న కడియాల శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు వాళ్ళ ఫ్యామిలీ చూసుకుంటే కడియాల ఫ్యామిలీ దాదాపు 5 దశాబ్దాలుగా రాజమండ్రి సువర్ణ వర్తక మార్కెట్లో ఒక బ్రాండ్గా చలామణి అవుతున్నారు. ఇటీవల కాలంలో మాదే అసలైన సువర్ణ వర్తక సంఘం అని చెప్పి జనరల్ బాడీ ఒకటి నిర్వహించినట్లు మీటింగ్ పెట్టారు. దాంట్లో వాడిగా వేడిగా చర్చ జరిగింది. ప్రధానంగా కడియాల శ్రీనివాస్ గారిని టార్గెట్ చేస్తూనే ఈ కార్యక్రమం అంతా జరిగింది. వాటన్నిటి మీద మన సమాధానాలు అడిగే దాని గురించే ఈ ప్రత్యేక ఇంటర్వ్యూని శ్రీనివాస్ గారితో ఏర్పాటు చేయడం జరిగింది. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే సార్.
అసలు సువర్ణ వర్తక సంఘం కానీ రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ ఇవి ఇందులో పెద్దగా రాజకీయాలు చోటు చేసుకోవు, కామ్గా వర్తకులే వర్తకుల సమస్యలు తీర్చుకుంటారు.
అవును సార్.
అయితే ఇటీవల జరిగిన పరిణామాలు చూస్తే మీరు కొంతమంది కలెక్షన్స్ చేస్తున్నారు, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అసలైన సువర్ణ వర్తక సంఘం మాదే, వేరే వాళ్ళు మాది సంఘం అని చెప్పి వెళ్తే కనుక ఇబ్బంది పడతారని చెప్పి వర్తకులకి లేఖలు విడుదల చేశారు, సోషల్ మీడియాలో ఇవన్నీ జరిగాయి.
అవును సార్.
ఆ తరువాత ఇటీవల రాజమండ్రి సువర్ణ వర్తక సంఘం భవనంలో ఒక సమావేశం జరిగింది. మిమ్మల్ని సంఘం నుంచి బహిష్కరించామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ తర్వాత కొత్త కమిటీని ప్రకటించామని చెప్తున్నారు. ఇవన్నీ ఎలా చూడాలి? అసలు ఏం జరుగుతుంది సువర్ణ వర్తక సంఘంలో?
ఈ సువర్ణోత్సవ సంఘం 2015లో ఎలక్షన్లో, జనరల్ ఎలక్షన్లో నేను నెగ్గడం జరిగిందండి. జరిగిన తర్వాత 2016లో బాడీని రిజిస్టర్ చేయడం జరిగిందండి.
అంటే ఓటింగ్ ద్వారానే ఎన్నుకున్నారు మిమ్మల్ని?
ఓటింగ్ ద్వారా నన్ను ఎన్నుకున్నారండి.
ఎంతమంది సభ్యులు మీకు అసలు?
ఇంచుమించుగా 400 మంది చిల్లర సభ్యులు ఉంటారండి. 400 షాపులు ఉంటాయండి. దాంట్లో బంగారు వర్తకులు, వెండి వర్తకులు, యాసిడ్ షాపు వాళ్ళు, ముత్యాల వర్తకులు, డైమండ్ వర్తకులు, వీళ్ళందరూ కలిపి మేము ఒక సంఘం కింద మా పూర్వీకులు ఏర్పాటు చేసుకున్న దానికి మేము సంఘం ఎలక్షన్ పెట్టినప్పుడు, ఎలక్షన్ పెడితే నేను జనరల్గా ఓటింగ్లో నేను నెగ్గానండి.
ఓకే
నెగ్గిన తర్వాత కూడా మేమందరం కలిసే పనిచేసేవాళ్ళం అండి. 2016లో నేను బాడీని రిజిస్టర్ చేయడం జరిగిందండి. నేను దాదాపుగా జిల్లా సువర్ణోత్సవ సంఘానికి జాయింట్ సెక్రటరీగా 9 సంవత్సరాలు సేవలు చేయడం జరిగిందండి.
ఓకే అండి.
రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్కి డైరెక్టర్గా 3 సంవత్సరాలు ఏకగ్రీవంగా జరిగిందండి. కంటిన్యూగా 2015 నుంచి ఈ రోజు వరకు నేను సువర్ణ సంఘానికి అధ్యక్షుడిగా ఉంటున్నానండి. ఈ ఉండడంలో కొంతమంది వ్యక్తులు ఈ మధ్యకాలంలో ఈ కంటిన్యూగా 2019 నుంచి కొన్ని అవకతవకలు చేస్తున్నారని మా దృష్టికి వస్తే మేము ఇప్పుడు కూడా దాని మీద దృష్టి పెట్టి వర్తకుల్ని అలర్ట్ చేసి వర్తకులకి ఏ ఇబ్బంది కలగకుండా మేమందరం కూడా ఒకే తాటి మీద నడుస్తూ ఏ పని వచ్చినా సరే రాత్రి పగళ్ళు ఎక్కువ మాకు పోలీస్ వారి కేసులు వస్తూ ఉంటాయండి. పోలీస్ వారి కేసులు వస్తున్నప్పుడు చాలా సున్నితంగా డీల్ చేయాలండి. వర్తకుడు బాధపడకూడదు, at the same time police వారు కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలండి. ఈ కేసులు అలాగే ఉంటాయండి. మేము సెటిల్ చేసినప్పుడు కూడా ఇరు వర్గాలకు కూడా బాధ కలగకుండా మేము చేసి పెడతామండి. దానివల్ల మాకు అలవాటు అయిపోయింది సార్.
అలవాటు అయిపోయింది మీకు.
ఎందుకు అని అడుగుతారేమో, 5 దశాబ్దాల నుంచి మా పెద్దనాన్నగారు కడియాల వెంకటేశ్వరరావు అండి, ఆయన ప్రెసిడెంట్ చేశారండి. ఆయన ప్రెసిడెంట్ చేసిన తర్వాత మళ్ళీ జిల్లా సంఘాన్ని వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండి జిల్లా సంఘాన్ని నడిపారండి ఆయన. రాజమండ్రి నుంచి కూడా స్టేట్ సంఘం కూడా రాజమండ్రిలోనే పుట్టిందండి. సేట్ మురళీధర్ రామ్ కుమార్ గారు ఇలాంటి పెద్దలందరూ కలిపి రాజమండ్రిలోనే ఇది పుట్టిందండి. స్టేట్ వర్తక సంఘం కూడా ఇక్కడే పుట్టింది సార్.
ఇక్కడే.
పుట్టిన తర్వాత మా పెద్దనాన్నగారు కాలం చేసిన తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ మా అన్నయ్య గారు కడియాల వరబాబు గారు ప్రెసిడెంట్గా చేశారండి. ప్రెసిడెంట్గా చేశారండి. ప్రెసిడెంట్గా చేసిన తర్వాత ఆయన మళ్ళీ ఆయన దిగిన తర్వాత నా అయ్యం వచ్చేటప్పటికి నాకు ఎలక్షన్ పెట్టడం జరిగిందండి. అప్పుడే నేను
ఆయన ఎన్ని సంవత్సరాలు చేశారు కడియాల బాబు?
ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఒక 9 సంవత్సరాలు 8 సంవత్సరాలు చేసిన తర్వాత ప్రెసిడెంట్గా ఒక 3 సంవత్సరాలు చేశారండి. ఆయన చేసిన తర్వాత నేను 2015లో విజయం సాధించానండి. విజయం సాధించి ఈ సువర్ణత్వ సంఘానికి సువర్ణత్వ సంఘం రీ అని పెడతారు సార్ ఎప్పుడు. ఈ రీ అంటే ఏటని అత్తమాని అడిగేవాడిని నేను. సువర్ణత్వ సంఘం మీటింగ్ ప్రతి మీటింగ్లో రీ అంటే ఏటని అడిగితే రిజిస్ట్రేషన్ అనేవారు.
రిజిస్ట్రేషన్
ఏదంటే నువ్వు మాట్లాడకనేవారండి పెద్దలు.
అదే.
పెద్దలు మాట్లాడద్దు అన్నప్పుడు
అంటే రిజిస్ట్రేషన్ కూడా వ్యాలిడ్లో లేదా, ఫోర్స్లో లేదా అప్పుడు?
ఫోర్సులు లేదేమో అండి, వీళ్ళెవరు కూడా దీని మీద మాట్లాడేవారు కదా సార్.
ఓకే ఓకే.
ఎందుకు మాట్లాడేవారో నాకు అర్థం కాదు. నేను ప్రతిసారి అడిగేవాడిని, అరే నువ్వు కుర్రోడు రా, ఇంకా నువ్వు ఎదగాలి, ఇప్పుడు అప్పుడే ఆటల్లో ఏం మాట్లాడకనేవారు. అప్పుడు నేను ఏమనేవాడిని అంటే రీ అంటే ఏంటంటే రిజిస్ట్రేషన్ అన్నారు. నెంబర్ తీయించవచ్చు కదండి, మనం వెళ్దాం, వెళ్ళి సంఘాన్ని తోపుడు బండ్లు వర్తకుల దగ్గర నుంచి ప్రతి చిన్న వర్తకం కూడా రిజిస్టర్ చేసుకొని నా నెంబర్ ఇదని వేసుకుంటున్నారు.
అవును.
ఎంత వర్తకం చేస్తూ మనకి ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయి, ఎంత చిన్న కోటైనా సరే బంగారు కోట అయినప్పటికీ ప్రతి ఒక్కళ్ళు మనకు గౌరవిస్తారు. ఈ గౌరవాన్ని మనం ఎందుకు నిలబెట్టుకోకూడదు?
కోట్ల రూపాయల టర్న్ ఓవర్ వ్యాపారం.
కోట్ల డాలర్లు రూపాయలు అంటారు, అదే బంగారు కోట అంటారు, అరే కడియాల సీన్ అన్నవాడు మన ప్రెసిడెంట్ రా, మనోడు రా, ఈ గొప్ప ఇవన్నీ చేస్తాడు కదరా అంటారు. ఈ రీని ఇలా ఉంచకూడదు, మనం రిజిస్టర్ చేయాలని వాడిని. దాని గురించి ఎప్పుడు నన్ను మాట్లాడించేవారు కదా సార్. 2015లో నేను ఎప్పుడైతే నెగ్గానో నాకు స్వతంత్రం వచ్చింది. వచ్చిన తీసుకుని వెళ్ళి బాడీని రిజిస్టర్ చేశారండి కాకినాడలో.
కాకినాడలో వేసుకొని నా కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని నేను కొనసాగుతున్నాను సార్. ఈ కొనసాగుతున్నప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు మా మీద టార్గెట్ చేసుకుంటూ కడియాల బ్రాండ్ అన్నది మార్కెట్లో ఉండకూడదని కొంతమంది అధికార పక్ష నేతలతో కలిపి మమ్మల్ని టార్గెట్ చేసి నన్ను కానీ మా అన్నయ్యను కానీ ఇక్కడ మనల్ని నామరూపాలు లేకుండా చేసేయాలని మా మీద వర్తకుల్ని కూడా కన్వర్ట్ చేసి ఎలాగా వీళ్ళొద్దు, వీళ్ళు తలలు తీసేస్తా అంటున్నారు, అవి నరికేస్తా అంటున్నారు.
అది కూడా ఉంది. మీరు తలలు తీసేస్తామని కూడా మన మీటింగ్లో మాట్లాడారు. తలలు తీసేస్తారని చెప్పి కొంతమంది బెదిరించారు, ముఖ్యంగా మీరే.
నేను
తర్వాత లీగల్ నోటీసులు ఇచ్చారు, మేము కోర్టులకు బెదరం, మీరు తలలు తీసేస్తారంటే 32 సార్లు ఈ పాటికే తీయించేసుకోవాలని చెప్పి డైరెక్ట్గా ప్రముఖ సువర్ణవర్తక సంఘం నాయకులు కూర్మదాస్ ప్రభాకర్ గారు స్టేజ్ మీద చెప్పడం జరిగింది. అంటే మీరు ఎప్పుడు అన్నారు తల తీసేస్తానని?
కూర్మదాస్ ప్రభాకర్ గారు అన్ని అవాస్తవాలండి. ఆయన కొంతమంది తయారు చేసుకున్నారండి, ఒక 10 మంది ఇంచుమించుగా. వర్తకులు చాలా మంచోళ్ళు సార్. ఎప్పుడు కూడా ఎవరితోటి కూడా వాళ్ళు కాంట్రవర్సీ చేయడానికి ప్రయత్నం చేయరండి. ఎందుకు అని అడిగితే మాది సున్నితమైన వ్యాపారం అండి, పైకి గాంభీర్యంగా కనబడుతుందండి.
ఎవరు వ్యాపారాలు చేసుకుంటూ వెళ్తారు.
ఎవ్వరు కూడా ఎవ్వరు ఇట్లా తలదోచరండి. ఈ మధ్యన కూర్మదాస్ ప్రభాకర్ వచ్చిన తర్వాత కులాన్ని రాజకీయాన్ని రెండూ ఆపాదిస్తున్నాడండి వ్యాపారానికి. అది వర్తకులకి మంచిది కాదండి. వర్తకులు ముందు ముందు చాలా ఇబ్బంది పడతారండి.
అంటే మీరు
ఇదే కంటిన్యూ చేస్తే ఈ ప్రభాకర్ అన్నవాడు ఎంతమందిని వేసుకొని ఇలాంటి ఏమైనా కార్యక్రమాలు ఇలాగే నడిపేస్తే రేపు నేను లీగల్గా వెళ్ళే వాటికి చాలా ఇబ్బంది పడతాడండి. ఎందుకంటే
సార్ గతంలో మీరు అంటే చాలా కాలం చేస్తున్నారు, మీ అన్నయ్య గారు చేశారు, అన్నీ మీ కుటుంబం అందరూ చేశారు.
5 దశాబ్దాల నుంచి మేము ఉన్నాం సార్.
5 దశాబ్దాల నుంచి మార్కెట్లో ఉన్నారు, మార్కెట్లో ఒక ఇది ఉంది.
సార్
అలాంటప్పుడు అంటే ఎంతోమంది నేతలను చూసుంటారు.
సార్
ఎవరైనా మీ విషయాల్లో రాజకీయంగా జోక్యం చేసుకోవడం, లేకపోతే పలానా కమిటీ ఉండాలి అని నిర్దేశించడం ఇట్లాంటివి జరిగేవా? గతంలో చాలా చాలా పెద్ద పెద్ద లీడర్స్ రాజమండ్రిలో ఉండేవారు, వాళ్ళతో మీ అనుభవాలు ఏంటి అసలు?
సార్ పెద్దలు ఏసీవీ రెడ్డి గారు అండి. ఏసీవీ రెడ్డి గారు మా వీధిలోనే, మా పక్క వీధిలోనే మేము వాళ్ళు కలిసి నివసించేవాళ్ళం అండి. మా తల్లిదండ్రులతోటి వాళ్ళకున్న అనుబంధాలు చాలా మంచిగా అండి. ఒక అన్న తమ్ముళ్ళలాగా మా నాన్నగారు వాళ్ళు వెళ్తే మేము చిన్నాన్న బాబాయ్ అన్నట్టు తిరిగేవాళ్ళం అండి. ఆ రోజు నుంచి జక్కంపూడి రామ్మోహన్ రావు కానివ్వండి, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానివ్వండి, బుచ్చయ్య చౌదరి గారు కానివ్వండి, గన్నికృష్ణ గారు కానివ్వండి, ఇటువంటి చాలామంది నాయకులు ఏ రోజు కూడా సువర్ణోత్సవ సంఘం వైపు కన్నెత్తి చూసేవారు కదా సార్. ఏదైనా ఉంటే మా పెద్దలు ఒక 5గురు కూర్చొని ఒక బాడీ కింద తయారయ్యి, ఒరేడు సీను కూడా మంచి యువకుడు బాగున్నాడు రా, వీడిని మనం చేద్దాం, వీడైతే సాధిస్తాడు అని అనుకుంటే వాళ్ళని నిర్ణయించేవారండి.
అలా చేసుకుంటూ ఎదరికెళ్ళేవారు. కానండి ఈ రోజు వరకు కూడా ఎవరు కూడా దీంట్లో తలపెట్టింది లేదండి, చేయి పెట్టింది లేదండి. ఎప్పుడు వర్తకులు చూసుకుంటారు. సువర్ణ సంఘం అంటే ఐక్యత, ఐక్యతకి సువర్ణ సంఘం ఒక మంచి బ్రాండ్ అండి మాది. ఎందుకంటే మా తల్లి మాకు 3 తరాల నుంచి మేము చూస్తున్నాం సార్. మా పెద్దాన్న గారు, మా అన్నయ్య గారు, నేను. ఈ
అంటే ఇప్పుడు ఈ తలాలు తీసేస్తానన్నది వాస్తవం కాదా?